ఎన్ని రోజులైనా ఆ ఊటీ ఎస్టేట్ విషయం తెలుసవే.
తేలిపోతుంది తేలిపోతుంది.
చూడండి గురువులు గారు, మీరు ఏ ఒక్క విషయం పూర్తి చేయరు, ప్రతిదీ పెండింగే. ఊటీ వెళ్ళి ఆ విషయం తేల్చుకురమ్మంటే 2 నెలల నుంచి నానుస్తున్నారు.
Good morning sir. పొద్దున్నే చాలా హాట్ హాట్గా ఉంది. చూడండి జగన్నాథం గారు, ఎమోషన్స్ మీ ఆరోగ్యాన్ని మంచిది కాదు, దయచేసి అరవకండి.
అరవకుండా ఉండనిస్తేనే వీడు నన్ను. ఆ ఎస్టేట్కి డబ్బంతా కట్టేశాను, వాడు రిజిస్ట్రేషన్ చేయడు. అదేమిటంటే వీడు తేల్చడు, అదంటాడు ఇదంటాడు. ఏమిటా ఇదంటాను?
తాతయ్య, ఒక పని చేస్తే ఊటీకి వేణుగారిని పంపిస్తే?
అబ్బా, ఎక్కడి నుంచి వస్తాయమ్మా నీకు ఐడియాలు? నాకు తట్టలేదు. చూడు చూడు మిస్టర్ వేణు, నువ్వు రేపే ఊటీ వెళ్ళి అవతల బాధ్యత అన్ని విషయాలు మాట్లాడి రిజిస్ట్రేషన్ జరిగేటట్టు చూడాలి.
అలాగనే, మీరు అనవసరంగా ఉద్రేకపడకండి, నేను వెళ్ళి అన్నీ తెలుస్తానుగా.
అదేంటి బాబాయ్, కోర్టు విషయాలైతే లాయర్ గారు తెలుస్తారు కానీ లావాదేవీల గురించి ఆయనకేం తెలుస్తుంది? మావాడు నేను వెళ్ళి తెలుస్తాం.
నో, ఇప్పటి వరకు తెలిసింది చాలు, నువ్వే వెళ్ళనక్కర్లేదు. వేణుని మేము లాయర్గా పంపించటం లేదు, మా మనిషిగా పంపిస్తున్నాను.
మా మనిషిని పంపుతున్నామంటే మనం తన మనుషులు కరెక్టేగా.
టాకు నాకు బే, అదే బే.
అది కాదురా, డబ్బు సగం వాడికి ఇవ్వకుండా మనం కొట్టేశాం. రేపు వాడు అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ గిజిస్ట్రేషన్ అంటే మన కొమ్ములుతుంది.
ఎందుకు బే ఊటీలోనే ఆయన లేపేయమంటావా? సావులు రిజిస్టర్లో చేరిపోతాడు. టాకు బే.
ఒరే ఒరే ఒరే, ఈ చావులు గీవులు వద్దులేరా బాబు.
అవును, వాడి కాళ్ళు చేతులు వెరకొట్టేసి ఆ ఎస్టేట్ వారిని కలవకుండా చేసి సరి.
ఓ పదేలి.
బొత్తాయికాయలు రాస్తారు.
ఏంటి బాబు గారు?
నువ్వు ఎంతకాలం ఇలా పట్నంలో బట్టలు సాఫ్ చేసినా నీకు కిట్టదే. సరే, నా మాటని మా మూతిరాకుడిపాలెం వచ్చి మంచి సెంటర్ చూసి బండి ఆపేవనుకో, ఊరంతా నీ పెట్టి కిందే ఉంటది, డబ్బులన్నీ నీ బొడ్లోనే ఉంటాయి. నీ పెట్టే ఊరికి ప్రెసిడెంట్ అయిపోయినా ఆశ్చర్యం లేదే. పువ్వుల్లో పురుగుందో.
మీరు పట్నం గురించి చెప్పేది నిజమే బాబు గారు. ఇక్కడ అందరూ మురికి బట్టలు కట్టుకోవటం, మళ్ళీ ఆటనే ఇస్త్రీ చేసుకోవటం, నలిపేసుకోవటం ఫ్యాషన్ అయిపోయింది. ఎలిసిపోయినయి, సిరిగిపోయిన బట్టలు, బుడబుక్కల బట్టలకంతా ఇంగ్లీష్ పేర్లు ఎట్టేసుకుని కట్టేసుకుంటున్నారు. అందరూ నా ఇంటి పేరు చూసి వస్తున్నారు కానీ నా ఇస్త్రీ పెట్టి చూసి ఎవ్వరు రావట్లేదు.
ఒరే అయ్యగారు, రత్నం ఇస్త్రీ చేస్తుంటే బో అదిన్నట్టుంటది. ఎందుకని చెప్పా చెప్పా.
నువ్వు కదలకుండా నిలబడరా చెప్తాను. అది చేతి పొట్రా, దానికి చాలా అనుభవం ఉండాలి. అందరికీ వస్తుంది.
నానా
ఏట్రా పట్టణంలో తెల్లకాకు దొరుకుతున్నాయి.
ఏమండి, నేను ఊటీ వస్తున్నా.
ఏంటే నీకేమైనా ఆటలుగా ఉందా ఏంటే? ఇందాక అడిగితే రా అన్నావు, ఇప్పుడేమో నీ అంతా నువ్వే వస్తా అంటున్నావా?
అక్కడ వేడిగా ఉంటుంది అనుకున్నాను, కానీ అక్కడ చలిగా ఉంటున్నట్టుగా.
చలి మామూలు చలి అనుకుంటున్నారంటే. ఒకసారి నేను లా కాలేజీలో చదువుతుండగా ఊటీకి పిక్నిక్ అని వెళ్ళాం. అఫ్కోర్స్ మరి కో ఎడ్యుకేషన్ కదా, చాలా మంది అందమైన ఆడపిల్లలు ఉండేవారు. అందరం కలిసి వెళ్ళాం. అక్కడ చలికో ఏమిటో తెలియదు కానీ గురకపెట్టి బాగా నిద్రపోతున్నానే. అర్ధరాత్రి వేళ ఎవరో తలుపు తట్టినట్టు అనిపించింది. ఎవరబ్బా ఈ వేళప్పుడు తలుపు తడుతున్నారా అని వెళ్ళి తలుపు తెరిచా. తీసినప్పుడు ఏముంది, 10 మంది ఆడపిల్లలు గొర్రెల మందలో ఉంచున్నారు. నైట్ గౌన్స్లో మెరిసిపోతున్నారు అంతే. నేను బిత్తరమైన తత్తరపడుతూ అడిగా, ఏమిటి మీ విశేషం, ఏమిటి ఇలా వచ్చారు అని. ఏమీ లేదండి, మా హీటర్ పనిచేయట్లేదు, మీ హీటర్ ఏమైనా ఇస్తారేమో అని.
తర్వాత
తర్వాత తర్వాత ఏముంది, నా బొంద నా హీటర్ పని చేయట్లేదమ్మా, మీకేమను, అందుకే చల్లే ఉనికి చేస్తున్నాను అన్న.
చెప్పండి. తర్వాత
తర్వాత ఏముంది, వెనక్కి కూడా తిరిగి చూడకుండా పారిపోయారంతే.
అంతేలేండి, మీ మగాడికి వేళ్ళలో ఒక ఆలోచన, చల్లో ఒక ఆలోచన, వర్షంలో ఒక ఆలోచన రాబట్టే పెళ్ళాలు కాపలా కుక్కలా పడుండాల్సి వస్తుంది.
ఎందుకో శుభ్రంగా వాచ్మెన్ పెట్టుకోవచ్చుగా.
చాలండి, నేను ఊటీ వస్తున్నాను. ఈసారి ఎవరినైనా మీ హీటర్ని అడగమని చెప్పండి, చెప్తాను.
ఏమిటమ్మా, అసలే ఊటీలో చలి ఎక్కువ, పైగా వేణు వెళ్తున్నాడు, మనం ఎందుకమ్మా?
అబ్బా, ఇక్కడ ఒకటే బోర్ కొడుతుంది తాతయ్య. పైగా ఊటీలో ఒక విషయం మీద డిసిషన్ తీసుకుని నీతో చెప్పాలి.
ఏంటి ఆ విషయం అక్కడే చెప్పాలా? ఇక్కడ చెప్పొచ్చు కదమ్మా.
అక్కడే చెప్పాలి, మనం ఊటీ వెళ్ళాలి.
Good morning sir. ఏంటి ఊటీ అంటున్నారు?
మీరు ఊటీ వెళ్ళడానికి వీల్లేదు.
ఏమండి, ప్రోగ్రామ్ ఏమైనా మారిందా?
అందరం కలిసి వెళ్తున్నాం.
కొంప మునిగింది.
ఆహా, తెల్లోడు మాయ.
మంగారు ఎక్కండి.
ఉండవయ్యా అల్లుడు, ఇప్పుడే కదా ఊటీలో అడుగెట్టాం, బాగా చూడండి. ఒరే శంభు, చాలా చోటుందిరే.
రోజుకో కొండ చూసుకోవచ్చండి. సెంపు కట్టేశారండి.
ఏమండి ఏమండి ఏమండి, ఇక్కడ గౌరీదేవి గుడి ఉందంట, ఎక్కడండి?
అబ్బా, ఇదిగో నా నెత్తి మీద ఉంది. అన్నీ మీరు ఎక్కడుంటే అక్కడికి వస్తాయా? పదండి, హాయిగా హోటల్కి వెళ్ళి స్నానం చేసిన తర్వాత అన్ని వివరంగా చూపిస్తాను. పదండి, వాళ్ళు వచ్చేస్తారు.
ఎవరండి
అదేనే, వాళ్ళే హోటల్లో జనం అంతా వచ్చేస్తారు. ఇదిగో డ్రైవర్, ఆ హోటల్ బృందావన్ రూమ్ నెంబర్ 3.
మరి మీరు?
నేను కూడా వస్తున్నా, మా ఆఫీస్ లగేజ్ బ్రేక్ వ్యాన్ లో వస్తుంది, అది తీసుకుని వస్తాను.
అందరం కలిసి వెళ్ళమంటే వెళ్ళమేట్రా?
వస్తాను మాగారు, మీ వెనకే వస్తున్నా కదా.
ఓ ఓ ఓ ఓ కరెక్ట్, ఎక్కు త్వరగా వచ్చేయాలడు.
ఏడుపు నువ్వును. పదండి మాగారు, వచ్చేస్తున్నా కదా, మీ వెనకే వచ్చేస్తాను.
అమ్మాయి బెంగెట్టుకుంటు.
Good morning sir.
ఏం గుడ్ మార్నింగ్ అయ్యా, రాత్రి కంపార్ట్మెంట్ దగ్గరకు వస్తున్నావు, నువ్వు వస్తావు కదా అని 12 గంటల వరకు నిద్రపోకుండా కూర్చున్నావు.
రాత్రి కంపార్ట్మెంట్ దగ్గరికి రాలేదు సరే, తెల్లవారి మేటుపాళెలోనూ రావచ్చుగా.
రావచ్చు అనుకోండి. రాత్రి చెప్పాను కదండి, నా చిన్నాడి స్నేహితుడు ఒకటి తగిలాడని. వాడికి ఊటీ కొత్త అండి, అందుకే వాడిని వాళ్ళ లగేజీని పంపించి చూశానని మీరు వచ్చారండి.
మరి నీ లగేజ్ ఎక్కడ?
నా లగేజ్ కూడా వాడిని పంపించేశాను. రండి సార్, మీకోసం పీటీ బండి కూడా మాట్లాడాను.
ఏమయ్యా, బృందావనం హోటల్కి వెళ్ళాలి.
బృందావనం సార్, ఇంకా పెద్ద హోటల్స్ ఉన్నాయి, రిడ్జి, ఫెరన్ హిల్స్.
మేము ఎప్పుడు ఊటీ ఏ పని మీద వచ్చినా బృందావన్ హోటల్లో దిగుతాం. పనులన్నీ దివ్యంగా సవ్యంగా జరిగిపోతాయి. ఇదిగో మొన్న ఎస్టేట్ కొనడానికి వచ్చినప్పుడు ఆ గురువులు గారు ఏదో గెస్ట్ హౌస్ లో దించాడు. ఇంత మట్టికి ఆ రిజిస్ట్రేషన్ జరగలేదు కదా, దరిద్రం చుట్టుకుంది. అందుకని బృందావన్ హోటల్కి వెళ్లాల్సిందే, తప్పదు.
తప్పదంటారా? ఒక్కసారి ఆలోచించు.
ఇంకేం ఆలోచించలేదు, బృందావన్ హోటల్కి వెళ్లాల్సిందే.
ఏమిటండి బోర్డు అంతా ఖాళీగా ఉంది, రూమ్ లేవా? ఖాళీగా లేవా?
ఒక రూమ్ ఖాళీగా ఉంది సార్.
<laughs> చూసావయ్యా, సెంటిమెంటల్ హోటల్ అయ్యా.
Room number 4 sir.
నాలుగా? మూడు తర్వాత నాలుగేగా.
సెంటిమెంటల్ నెంబర్ అయ్యా. నా date of birth 4, Rekha date of birth total గా 4.
ఆయన మన ఆఫీస్లో చేరిన డేట్ కూడా 4.
మరి ఇంకేమయ్యా, ఇదిగా ఈసారి మనకు ఊటీలో మనం వచ్చిన పనులన్నీ సవ్యంగా జరిగిపోతాయి.
సరేగానే అర్జెంటుగా మనం రూమ్ ఖాళీ చేయాలి.
ఎందుకు?
Water problem.
ఏ ప్రాబ్లం అయినా సరే నేను ఒక చోట అడుగు పెట్టిన తర్వాత ఇక్కడి నుంచి కదలను. పైగా ఈ రూమ్ లో లక్ష్మి కళ కనిపిస్తుంది. నేను మాత్రం ఇక్కడి నుంచి కదలనండి. మీరు తొందరగా తేవాలంటే మాకు అన్ని చోట్ల చూపించాలి.
బా, నేను ఇక్కడికి వచ్చిన ఆఫీస్ పని మీదే, విహారయాత్ర కాదు. మీకు కావాలంటే కారు రెడీగా ఉంది, మీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళొచ్చు. అంతేగా నాతో మాత్రం పెట్టుకోవద్దు.
అసలు ఏంటండి, పెళ్ళం పక్కన ఉంటే మీకు తేళ్లు జల్లు పాకినట్టుంటుందా? మీరెందుకున్నట్టు, మిమ్మల్ని ఎందుకు కట్టుకున్నట్టు? నోర్మి, ఏమైనా సరే మీరే దగ్గరుండి మాకు అన్ని చోట్ల చూపించాలి అంతే.
అరే చెప్పాను కదా, ఎస్టేట్ పని మీద వచ్చాయని. చూడు, మీకు ఇష్టమైతే బయటికి వెళ్ళి చూడండి, లేకపోతే ఇక్కడే కూర్చొని తిని పడుకోండి. దర్శనం.
ఏటోనమ్మా, ఊటీ సుత్తు ఉంటే సెంబొట్టుకెళ్ళడానికి చాలా విశాలంగా ఉంది, కానీ సీజాపితేనే గడ్డగట్టేస్తుంది.
నువ్వు ఊరుకోనానా? నీ గొడవ నీదే, నా బాధ నాదే.
బాయ్, అదేమిటయ్యా, మన 4వ నెంబర్ రూమ్ అయితే నువ్వు 3వ నెంబర్ రూమ్ లోకి వెళ్తా?
సారీ అండి, ఇది 4 అనుకున్నాను. సారీ అండి.
బాయ్.
బాబాయ్ గారు, టైం ఎంత అయిందండి?
టైం 10 అయిందమ్మా.
అయ్యో ఒరే,
ఏడు ఒక బాయ్ దాడే.
ఏమిటంటే ఇంకా రెడీ కాలేదు, ఎస్టేట్కి వెళ్ళాలి.
రెడీ అవుతానమ్మా.
ఏమిటండి ఊటీలో చలిగా ఉంటుందంటారు, వేడిగా ఉందేమిటి?
పడుసోడు పక్కనుంటే అలాగే ఉంటుందమ్మా. లోపల మంట చల్లారిపోయింది, నిప్పెట్టుగాని ఉందా?
లేదని చెప్పు.
లేదండి.
కొత్తగా పెళ్ళైనట్టుంది.
ఒరే అయ్యగారు, ఊటీలో కోడి గుడ్డెడితే గడ్డ గడ్డంటావా?
ఓ రదవా, ఊటీలో పిల్లలకంటే బిగుసిపోతారు ఏట్రా?
కాదులేరా, గడ్డ కడద్దే.
గడ్డ కట్టదని చెప్తూ. ఓ ఓ ఓ ఓ ఓ అల్లుడు గారు పిలుస్తున్నారు, వస్తున్నా బాబు.
మావయ్య రండి సార్ త్వరగా.
అబ్బా, ఆయన పిలిచారంటావు ఏంటానా? అసలు ఆయన రాంతే.
అదేటమ్మా ఆప్యాయంగా పిలుస్తాను.
ఏడో ఏ లోపల ఎక్కడ నాకు కనిపించడం లేదు.
ఏటి గదిలోంచి కానీ పిలుపు వచ్చిందా? ఏసుంది. ఇటు చూస్తే 4, ఇటు చూస్తే 3. నా పరిస్థితి ఏళ్ళలాగుంది.
Lovely atmosphere.
ఏమయ్యా వేణు, ఈ ఎస్టేట్ బాగుంది కదా?
Beautiful sir. రండి సార్. ఏమయ్యా, రామలింగ గారు ఉన్నారా?
నీకెందుకు?
ఓ ఏమిటో మాటలు సరిగ్గా రాని, మేము వచ్చామని చెప్పి మర్యాద పిలుచురా.
మేం పిలవాలా? నీకు మేమేమన్నా సర్వేట్లు అనుకున్నావా? మేం పిలవం.
ఏంట్రా పొగరబోతనగా మాట్లాడుతున్నారు? ఈ ఎస్టేట్ రిజిస్ట్రేషన్ గురించి వచ్చాం. వెళ్ళి పిల్ల.
ఆయన రిజిస్ట్రేషన్ చేయడు, మేం చేయనీయం. ఏం చేసుకుంటావా చేసుకోబా.
ఏమిట్రా కూర్చా?
ఏమండి గొడవ ఎందుకు? మనం వెళ్దాం.
మీరు తప్పుకోండి ప్లీజ్.
ఏం చేస్తావురా?
ఎలాగంటావు?
తాతయ్య నువ్వు మరి పద.
ఖబర్దార్.
రండి వెళ్దాం.
రేయ్ ఇట్రా.
మళ్ళీ రా.
ఏమిటో
అయ్యో తాతయ్య,
సార్, ఇదేదో కోడి పుట్టాలో ఉంది, ఇక్కడ ఉంటే ప్రమాదం. మీరు వెళ్ళిపోండి, వెళ్ళి సంగతి నేను చూస్తాను.
అయ్యో, స్వెటర్ చిరిగిపోయిందే.
పర్వాలేదు,
నేను కొత్తది కొనిస్తాను. సైజ్ ఎంత?
సైజు కంటే కలర్ ముఖ్యం అండి. నేను ఎక్కువ ఈ కలర్ లైక్ చేస్తాను, అది ఇక్కడ దొరకదు.
ఎందుకు దొరకదు? నేను తీసుకొస్తాను.
ఎందుకు మీకు శ్రమ?
ఆహా, బాలేవాడు అయ్యా. కలర్ చెప్పావు, ఇష్టం అంటున్నావు, మళ్ళీ శ్రమ అంటున్నావు. అమ్మా, కొట్లోది పగలగొట్టైనా సరే తీసురా.